స్థానిక కోకాభాస్కర్ నగర్లో పైడ వాసు ఉషా ఆధ్వర్యంలో ఐదవ సంవత్సరం గణపతి నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉత్సవాల ముగింపు సందర్భంగా భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఆరు నుంచి పదవ తరగతి వరకు చదువుతున్న స్థానిక విద్యార్థులందరూ ఉత్సవ కమిటీగా ఏర్పడి ఈ గణపతి నవరాత్రులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలు గౌరిశెట్టి రమణ, దాసి వెంకట్రావు, మేకా నరసింహారావు అండ్ సన్స్, కంచుమర్తి చంటిబాబు, బల్లా శ్రీనివాస్, జక్కంపూడి అర్జున్, తాతినేని శ్రీనివాసరావులకు నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో చిరంజీవులు అంగారపు రవితేజ్, లీలా శశాంక్, ఫకృతి షణ్ముఖ గణేష్, కసిరిబోయిన మనోజ్, వేలిచూరి రాజేష్, వేలిచూరి రాజు, కసిరిబోయిన గణేష్, దాకమూరి రాజేష్, పైడా శ్రీసాయి, యస్విన్, హేమ, తేజాస్ తదితరులు పాల్గొన్నారు.
బనానా.